పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ఉత్తమ మహిళా ఉద్యోగి అవార్డు అందుకున్న రాధిక. రొంపిచర్ల వెలుగు ప్రాజెక్ట్ అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్న రాధిక ఆమె చేస్తున్న సేవలను గుర్తించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉత్తమ మహిళా అవార్డు ప్రశంసా పత్రం అందుకున్న రాధిక. నాకు వెన్నుండి సహాయ సహకారాలు అందించిన ప్రాజెక్టు డైరెక్టర్ హిరాలాల్ కి, వెలుగు ప్రాజెక్టు అధికారులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపిన రాధిక.
అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. మాది పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం ఎంపీడీఓ ఆఫీస్ నందు గల డిఆర్డిఏ వెలుగు ఆఫీస్ నందు గత నాలుగు సంవత్సరాల నుండి అకౌంటెంట్ గా పనిచేయుచున్నాను. అందుకు గాను నా సేవలను గుర్తించి పల్నాడు జిల్లా కలెక్టర్ గారైనటువంటి పి అరుణ్ బాబు గారు తన కార్యాలయం నందు నాకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెమెంటోను మరియు ప్రశంసా పత్రాన్ని నాకు సన్మానం చేసి అందించడం జరిగింది. ధన్యవాదములు. అదేవిధంగా కలెక్టర్ గారు అయినటువంటి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి పి అరుణ్ బాబు గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం నాకెంతో సంతోషంగా ఉన్నదని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నాను మరి ముఖ్యంగా ఈ అవార్డు రావడానికి సహాయ సహకారాలు అందించిన డిఆర్డిఏ వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ హీరాలాల్ గారికి, జిల్లా సమాఖ్య అధ్యక్షుల రజనీ గారికి, ఏజీఎం బుల్లయ్య గారికి, ఎల్హెచ్ శ్రీనివాసరావు గారికి, ఎల్సి రామలింగాచారి గారు నాగూరు గారికి, ఎస్ఎన్ మేనేజర్ గారు కిషోర్ గారికి, రొంపిచర్ల మండల ఏపీఎం గారైనటువంటి సోమశేఖర్ గారికి, ఇంకా అందరూ ఏపీఎంలకు, సీసీలకు, ఎంఎస్సిసిలకు, నా తోటి అకౌంటెంట్లకు, వివోలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగా ఎంతో కష్టపడి సేవ చేసి మన డిఆర్డిఏ వెలుగు ప్రాజెక్టును ప్రాజెక్టుకు మంచి పేరు తీసుకొస్తానని మీడియా ద్వారా అందరికీ నా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.